అండి, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు, టీచర్లకు ముఖ్యమైన వార్త అయితే విడుదల చేయడం జరిగిందనమాట నారా సీఎం చంద్రబాబు నాయుడు గారు. అసలు వార్త ఏంటి అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలకు కనుక వెళ్ళినట్లయితే ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. ఇక ప్రాథమిక వ్యవసాయ పరిధిలో సహకార సంఘాల ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఉమ్మడి ఇక ప్రకాశం జిల్లా సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు డిమాండ్ చేయడం జరిగిందనమాట. అయితే కలెక్టరేట్ కార్యాలయం వద్ద పిఎస్ ఇక ఉద్యోగులకు యూనియన్ ఆధ్వర్యంలో సోమవారం ధర్నా నిర్వహించడం జరిగిందనమాట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహకార సంఘం ఉద్యోగులకు 2019 మార్చిలో విడుదల చేసిన జీవో 36ను అమలు చేస్తామని మంత్రి ఇక మాట ఇచ్చి తప్పారని చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ భాగంగా డీసీటీ ప్రీ ఇక మైగ్రేషన్ చేస్తే మీ సమస్యలను పరిష్కరిస్తామని సహకార శాఖ కమిషనర్ చెప్పడంతో ఉద్యోగులు ఎంతో ఆశతో ఇక రాత్రనక పగలనక ఆర్సీఎస్ ఇచ్చిన టాస్క్ను పూర్తి చేసిన ప్రయోజనం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇక దశల వారీగా ఉద్యమాన్ని సిద్ధమైనట్టు తెలపడం జరిగిందనమాట. సంఘాలు ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు 62 ఏళ్ల నుంచి పెంచాలని, ఇక 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులకు పర్మనెంట్ చేయాలని, సహకార సంఘాలను ఇన్కమ్ ట్యాక్స్ పరిధి నుంచి తప్పించాలని, 2019 పే రివిజన్ అమలు చేయాలని, హెచ్ఆర్సీ పాలసీ కూడా 36 జీవోను రాష్ట్రమంతా అమలు చేయాలని డిమాండ్ చేయడం జరిగిందనమాట. అయితే ఈ సమస్యలు పరిష్కరించకపోతే ఫిబ్రవరి 10 నుంచి నిరవధిక సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించడం జరిగిందనమాట. దీనిలో చాలామంది కూడా పాల్గొనడం, అంటే దాదాపు 250 మంది పైగా పాల్గొనడం జరిగిందనమాట ఈ ధర్నాలో. దీన్ని ఇక సీఎం నారా చంద్రబాబు దృష్టికి అయితే తీసుకువెళ్ళడం జరిగిందనమాట. దీనిపై త్వరలోనే ఇక క్యాబినెట్ మీటింగ్లో చర్చించి దీనిపైన కూడా ఇక రావాల్సిన పెండింగ్ బకాయిలు కానివ్వండి, ఇక ఏవైతే పదవి విరమణ వయసు పెంచడం కానివ్వండి, ఇక ఉద్యోగులను పర్మనెంట్ చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా త్వరలోనే క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడి మీకు త్వరలోనే మీకు చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందనమాట. నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు వీరు ఇద్దరు కలిసి కూడా ఇక ఉద్యోగులకు హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.